హాయ్ అందరికీ, welcome to our channel Raj studio. Thumbnail చూడగానే అందరికీ అర్థమై ఉంటుంది, ఇది చాలా తక్కువ ధరలో మైసూర్ లాంటి పెద్ద పట్టణంలో ప్రభుత్వ ఉద్యోగులకు అందుబాటులో ఉన్న వసతి భవనం. ఇది మొత్తం రెండంతస్తుల బిల్డింగ్. ఇందులో థర్టీ నైన్ రూమ్స్ ఉంటాయి. అందులో నాన్ ఏసీ రూమ్స్ పంతొమ్మిది, ఏసీ సూటు నాన్ ఏసీ రెండు, ఏసీ సూటు పద్దెనిమిది, ఇలా మొత్తం రెండంతస్తుల భవనంలో ముప్పై తొమ్మిది రూమ్లు అందుబాటులో ఉంటాయి. బిల్డింగ్ చుట్టూ చాలా అందమైన ప్రకృతితో ఓపెన్ ఏరియా ఉంటుంది. చూడ్డానికి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇందులో మనకు రూమ్స్ ఛార్జెస్ వచ్చేసి మూడు వందలు, మూడు వందల ముప్పై, A C room, non A C room. And maximum మనము ఫైవ్ డేస్ వరకు ఇందులో రూము బుక్ చేసుకోగలుగుతాము. అంతకంటే ఎక్కువ రోజులు అంటే అలో చేయరు. ఇలాంటి హాలిడే హోమ్స్ మన దేశంలో మొత్తం అరవై ఉన్నాయి. దానికి సంబంధించి పూర్తి వివరాలు నేను వేరొక వీడియోలో వివరిస్తాను. మీరు చూస్తున్నది ఇప్పుడు అందులో వర్క్ చేసే వర్కర్కి సంబంధించి క్వార్టర్స్. టోటల్ వర్కర్స్ అంతా outsourcing, but managed by C P W D department. ముందు రైట్ సైడ్లో పార్కింగ్ ఏరియా చాలా పెద్దగా ఉంటుంది, విశాలంగా. ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ సదుపాయం ఉంటుంది. జనరేటర్ కూడా అవైలబుల్గా ఉంటుంది. మనకు పవర్ కట్ల అనే సమస్య ఉండదు. ఇది ఎంట్రన్స్ అండ్ బిల్డింగ్ మొత్తము సీసీటీవీ పర్యవేక్షణలో ఉంటుంది. దానికి సంబంధించి డిస్ప్లే లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది. అండ్ ఇందులో స్మోకింగ్ కానీ ఆల్కహాల్ డ్రింకింగ్ కానీ అలో చేయరు. ఇప్పుడు మీరు చూస్తున్నది డైనింగ్ హాల్. చాలా పెద్దగా ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది ఇది. ఇక్కడ మనం ఏం కావాలంటే అది ముందే ఆర్డర్ ఇస్తే వాళ్ళు తయారు చేసి పెడతారు. బట్ ఎక్కువ శాతం అయితే నార్త్ డిషెస్ ఉంటాయి, ఎందుకంటే అందులో వర్క్ చేసే వాళ్ళు నార్త్ వాళ్ళు కాబట్టి.
ఇది బిల్డింగ్ పైనుంచి తీసిన వీడియో. మొత్తం దాని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇలా ఉంటుంది. చుట్టూ ప్రకృతి అండ్ సోలార్ వాటర్ హీటర్స్. దీని షేప్ వచ్చేసి ఎక్స్ షేప్లో ఉంటుంది బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కూడా. And this is the first floor. చూడ్డానికి ఇలా ఉంటుంది. చాలా నీట్గా స్పేషియస్గా ఉంటుంది. రెండు ఆర్ఓ ప్లాంట్లు ఉంటాయి ఫస్ట్ ఫ్లోర్లో అండ్ గ్రౌండ్ ఫ్లోర్లో. చాలా గ్రీనరీ ఉంటుంది చుట్టూ, భవనం చుట్టూ. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ అయిన బెల్ ఐకాన్ని కంపల్సరీ క్లిక్ చేయండి. Thank you for watching.